చూసారు కదా, చిన్న చిన్న ముద్దలు అవన్నీ నేను ఈ విధంగా మనం చేతుల మధ్య చేతులు పట్టుకున్నట్లయితే మన నాలుగు వేలు అలా పడాలండి. వీటిని అంటారు ముట్టియా, మన ముట్టి ముట్టి అంటాం కదా, ఈ విధంగా అండి. ముట్టి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నూనెలో వేగించుకుందాం వీటిని అయితే. ఇక్కడ నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకుని నూనె అయితే వేసుకుని వేడి చేసుకున్నాను. నూనె కూడా వేడెక్కిందండి. కాబట్టి ఇప్పుడు ఈ ముట్టియాలన్నీ ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ అన్నీ అండి ఒక్కొక్కటిగా ఈ విధంగా అన్ని బొమ్మలు అంటే ఉల్టా ఈ విధంగా అయితే ఉండాలండి. లోపల భాగాన అంతా ఉల్టా చేసుకుని ఒకసారి వేగించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. మూడు లేక ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకోవాలి. మూడు నిమిషాలు అయిన తర్వాత ఇక్కడ చూసారా, కాస్త మరోవైపుకి.